భారతదేశ చరిత్ర పరిశీలిస్తే పూర్వకాలంలో వేదకాలం నాడు ఋగ్వేద కాలంలో భారతదేశంలో సమానత్వం, జీవించే హక్కు, స్వేచ్ఛ పూరిత వాతావరణంలో స్త్రీ పురుషుల భేదం లేకుండా అందరికీ హక్కులు కల్పిస్తూ నాయకుణ్ణి ప్రజాబద్ధంగా ఎన్నుకోవడానికి సమితి, సభ ఉండేవి. ఋగ్వేద కాలంలో ఒక విధంగా చెప్పాలంటే భారతదేశంలో సమానత్వం పరిడివిల్లిందని చెప్పాలి. తర్వాత కాలం నాటి వేదయుగంలో ఇతర వేదాలు ఆవిర్భవించిన సమయంలో కులం, మత ప్రభావం, మతాచారాలు ఎక్కువగా ఉండడం వల్ల ప్రజలలో అసమానత్వం వచ్చి ఒక వ్యక్తి మరో వ్యక్తిని పీడించే సమాజంగా మారడానికి పూర్వకాలం అవకాశం ఇచ్చింది. మనందరికీ తెలుసు, వేదకాలం నాడు తరువాతి వేదకాలాల్లో కులం అనేది మొదటిసారిగా ఉపయోగించారు. వేదకాలం నాటి అకృత్యాలు అనొచ్చు, లేకపోతే ఎక్కువగా మత ఆచారాలను పాటించడం అనొచ్చు. ఆ సమయంలో క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో బౌద్ధ మతం ఆవిర్భవించడం, అలాగే జైన మతం ఆవిర్భవించడం భారతదేశంలో, అలాగే గ్రీకు సమాజంలో థెలీస్ అనే వ్యక్తి పుట్టడం, చైనాలో కన్ఫ్యూషియస్ అనే వ్యక్తి సిద్ధాంతాలకి ప్రభావితం అవడం చైనా సమాజం. ఈ పూర్వకాల చరిత్రలో క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. బౌద్ధ మతం కానీ, జైన మతం కానీ, కన్ఫ్యూషియస్ మతం కానీ, అలాగే తెలీజు గ్రీకు వేదాంతాన్ని ప్రభావితం చేయడంలో కానీ మానవ పరిణామ క్రమంలో క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దాన్ని చాలా గొప్ప సువర్ణ శతాబ్దంగా మనం పిలుచుకుంటాం. ఆ సమయాల్లో బౌద్ధ మతం ప్రజలందరికీ సమాన హక్కులు, సమానత్వం, స్వేచ్ఛ అనే వాటికి చాలా ప్రాధాన్యత ఇచ్చింది. ఆ తరువాత కాలంలో మనకు తెలుసు, ప్రపంచ చరిత్ర కానీ భారతదేశ చరిత్ర కానీ చూస్తే మధ్యయుగాల నాటి దోపిడీ, వైషమ్యాలు పరాకాష్ఠకి చేరిన తర్వాత క్రీస్తు శకం పదహారు పదిహేడు శతాబ్దాల్లో ఫ్రెంచ్ విప్లవం రావడం, ఫ్రాన్స్లో రూసో అలాగే వోల్టేర్ అనే రాజకీయ సిద్ధాంతకర్తలు సామాజిక ఒడంబడిక సిద్ధాంతాన్ని ప్రారంభించి ఒక రాజ్యం ప్రజల యొక్క సామాజిక ఒడంబడి ద్వారా ఏర్పడద్ది, రాజ్యం ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అవసరార్థం ఒక రాజ్యం ఏర్పడాలి. అలాగే ఇంగ్లాండ్లో హాబ్స్ కూడా సోషల్ కాంట్రాక్ట్ థియరీని పెట్టడం వల్ల రాజ్యం ఎలాగ ఏర్పడింది అనే సిద్ధాంతాలను పరిశీలిస్తే అన్ని సిద్ధాంతాల కంటే ఈ సామాజిక ఒడంబడిక సిద్ధాంతం అనేది ముఖ్యమనేది మనం భావిస్తాం.